Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీకు మొత్తం అన్ని రకాలు నేను మా దగ్గర ఉన్నాయి, అన్ని రకాలు చూపించాలనుకుంటున్నాను. ఇది యావరేజ్ గుళ్ళు అన్నమాట అండి. కిలో వచ్చేసి ఏడు అరవై అండి. అలాగే మీకు సెకండ్ క్వాలిటీ గుళ్ళు అండి, ఇవి ఐదు అరవై. ఇది జీడిపప్పు వచ్చన్నమాట అండి. కిలో వచ్చేసి ఆరు వందలు. ఇది కారపొడులు అండి. ఇది మీకు వంద గ్రాములు అంటే నువ్వుల కారపొడి ఉందండి, రొయ్యల కారపొడి ఉంది. వంద గ్రాములు వచ్చేసి మీకు అరవై రూపాయలు. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. కిలో వచ్చేసి మీకు మూడు వందలు పడుతుంది అన్నమాట. జీడిపప్పు ముక్క అన్నమాట అండి. ఇది కిలో వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలు. బాదం పప్పు అండి. ఇది బాదం పప్పు మనకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు పడుతుందండి. జీడిపప్పులోనే మీకు ముక్క అన్నమాట. ఇవన్నీ తీసేసుకోరా. జీడిపప్పులోనే ముక్క అన్నమాట అండి. ఇవి బద్ద నెంబర్ వన్ బద్ద ఏడు అరవై. ఇది నెంబర్ టూ ముక్క అన్నమాట, ఐదు నలభై అండి. ఇది నెంబర్ టూ బద్ద ఐదు అరవై. ఇది వాల్నట్ అండి. వాల్నట్ మీకు పన్నెండు వందలు పడుతుందండి కిలో వచ్చేసి. అందరూ తీసుకోవచ్చు అన్నమాట. అంజీరా లేదమ్మ ఇక్కడ, ఆ అంజీరా ఒకసారి చూపించు.
నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్ ఫోటో తీసుకోవాలి నా ఫోన్.
అగ ఫోన్ అండి ఇచ్చే సార్ది ఇచ్చేస్తాను.
మళ్ళీ ఎమ్మటి ఇచ్చే.
అంజీరా అండి కిలో వచ్చేసి పన్నెండు వందలు అన్నమాట. ఇది అంజీరా. డేట్ బాక్స్ కూడా ఒకసారి చూపించు. ఇదిగో అంజీరా, ఇది తీసేసుకో. ఇదిగోనండి డేట్ బాక్స్ వచ్చేసి మీకు కిలో నాలుగు వందలండి. పెట్టేసుకో అక్కడ. ఇది పిస్తా అండి. పిస్తా మీకు వెయ్యి యాభై రూపాయలు పడుతుంది అన్నమాట. ఇది మామూలు ఈ మ్యాంగో జెల్లీ అండి. కిలో ఐదు వంద రెండు వందలండి. కిలో వచ్చేసి మీకు రెండు వందలండి. అరకిలో ముక్క అండి ఇది. అరకిలో వచ్చేసి వంద రూపాయలు. కిస్మిస్ ఉందన్నమాట అండి. కిస్మిస్ వచ్చేసి మీకు ఐదు వందల ఇరవై రూపాయలు అన్నమాట. ఇవన్నీ తీసేసుకోరా, ఐదు వందల ఇరవై రూపాయలు. అలాగే మీకు గుమ్మడి గింజలు ఇవి. గుమ్మడి గింజలు వచ్చేసి మీకు నాలుగు ఇరవై. అలాగే ఇప్పుడు ఒక అమ్మాయికి చేశానన్నమాట. ఇది బాదంగిరి ముక్క అంటామండి జీడిపప్పులోనే. కిలో వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలండి. మీకు యాలకులు ఉంటాయండి. వంద గ్రాములు మీకు మూడు వందలండి. వంద గ్రాములు మూడు వందలండి యాలకులు. అలాగే మీకు మరాఠీ మొగ్గ, మరాఠీ మొగ్గ మీకు ఇది ముప్పై ఐదు రూపాయలండి వంద గ్రాములు. చెక్క కూడా ముప్పై ఐదు రూపాయలండి వంద గ్రాములు. అలాగే మీకు అనాస పువ్వు అన్నమాట వంద గ్రాములు డెబ్బై రూపాయలు. యాలకులు అన్నమాట అండి. యాలకులు వంద గ్రాములు మీకు తొంభై రూపాయలండి. ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయండి. అలాగే మీకు నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయండి. అవి చూపించలేదు నేను, లోన్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు మేము చేసే ప్యాకింగ్లు కూడా మీ అందరికీ ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. చేసేసారు ఆల్రెడీ, కడుతున్నారు.
ఇది
గంగావతి గంగావతి గంగావతికి ఆర్డర్ ఇచ్చారన్నమాట అండి. మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అన్నమాట. అందరూ కూడా ఆర్డర్లు పెట్టుకోండి, ఇంకా చాలామంది ఉన్నారు ఆర్డర్లు చేసేవాళ్ళు, అందరూ ఆర్డర్లు చేసుకోండి. ఇది ఒక చిన్న వీడియో అన్నమాట అండి. అలాగే మా సారు చేస్తున్నారు చూడొచ్చు, మీరు డైరెక్ట్గానే చూడొచ్చండి. నేను కెమెరా తిప్పి చూపిస్తున్నాను. ఇది ఒకరిదండి ఆర్డరు. అలాగే ఇది గంగావతి అంటే కర్ణాటక ఎక్కడో చెప్పారండి ఆవిడ, కర్ణాటక మొత్తం పెట్టుకున్నారండి ఆర్డరు.
కర్ణాటక గంగావతి.
అలాగే ఇకండి కొరియర్లు ఇలాగ పంపిస్తామండి, కొరియర్లు ఎలా పంపిస్తాము ఇలాగ. ఇది పెద్ద బాక్స్ అన్నమాట అండి. ఎవరో మా మామూలుగా వచ్చే ఆర్డర్లు అయితే రాలేదన్నమాట. ఇది ఒక చిన్న వీడియో అండి. మా భారతి అరటిపళ్ళు గెల పక్కనే మా అరటి తోట మన మన స్థలంలోకి వచ్చి ఉంటాయండి. అవి అప్పుడప్పుడు ఒక్కొక్క గెల కోసుకొని ఇలాగ పంచుకుంటారన్నమాట మా వాళ్ళందరూ.
లేదు, నేను తినేస్తున్నాను చెప్పండి.
అదిగో అది తినేసి దగ్గర ఇలా చూపించు, ముఖం చూపించు.
ఘటోత్కచుడు ఉంటాడు కదా, ఘటోత్కచుడు చెల్లెలు అనమాట ఉంటుంది చూడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.